తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణతో కూడిన పార్టీ. అక్కడ ఎమ్మెల్యేలు ఏమన్నా తప్పు చేశారంటే ఇమీడియట్ గా వాళ్ళని కూడా క్రమశిక్షణ సంఘం ముందు కూర్చోబెడతారు. మొన్న ఆ విషయంలోనే ఆయన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ వచ్చి కూర్చున్నారు. కానీ అలాంటి క్రమశిక్షణ గల పార్టీలో ఒక్కొక్కసారి ఊహించని పరిణామాలు, లేదంటే నిజాయితీగా మాట్లాడే వ్యక్తి, నిజాయితీగా ఆ విషయాన్ని నిగ్గదీసి అడిగే వ్యక్తులకి అక్కడ చోటు ఉండదా? తాజాగా జీవీ రెడ్డి రాజీనామాతో ఇదే అంశం తెర మీదకి వచ్చిందా? ఎందుకంటే ఇందులో ఒక డౌట్ కూడా ఉంది, నిజంగా ఆయన రాజీనామా చేశారా, లేదంటే నీకు నువ్వే రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోతే పద్ధతిగా ఉంటుందని ఏమైనా హెచ్చరించారో? వాస్తవం ఏమైందో మనకు తెలియదు. కానీ మొత్తానికి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు, మాట్లాడారు, ఎండీకి సంబంధించి లోపల ఏం జరుగుతుంది ఏంటి అనేది సీన్ కట్ చేస్తే తర్వాత వెళ్ళి చంద్రబాబు గారితో మాట్లాడారు. ఆ కాసేపటికి ఆయన రాజీనామా చేసేశారు. అసలు ఏం జరుగుతోంది? అసలు ఫైబర్ నెట్ విషయంలో అలా మాట్లాడడమే ఆయన చేసింది తప్ప, లేదు అంటే ముందు ఆ పెద్దలతో చర్చించకుండా అధిష్టానంతో మాట్లాడకుండా మీడియా ముందు పెట్టేయడం వల్ల ఆయనకు ఆయన రాజీనామా చేయాల్సి వచ్చిందా? ఒక రకంగా ఇది ఆ ఎలాంటి సంకేతం మిగిలిన వాళ్ళకు కూడా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా అంటే జీవీ రెడ్డి తప్పు ఎంతవరకు ఉంది ఇందులో? లేదంటే నిజంగా ఆయన ఆ ఉండలేక ఎమడలేక ఇంకా కొనసాగలేక రాజీనామా చేశారా, లేదంటే బెదిరించిన సందర్భాలు, లేదంటే వేటు పడుతుందేమో నేనే తప్పుకున్నారా?
రాజకీయము వేరు, వ్యవస్థ వేరు, నిర్వహణ వేరు. ఒక రాజకీయ పార్టీగా ప్రధానమంత్రి లక్ష కోట్లు తిన్నాడు, లేకపోతే కనుక ఇంకొకళ్ళు కోటి వంద కోట్లు తిన్నారు, ఇట్లాంటివి మాట్లాడచ్చు ఓ పార్టీగా. ప్రభుత్వంలో కూర్చుని ఆ మాట అనడానికి కుదరదు. ఎందుకు? చర్య తీసుకునే స్థానంలో నువ్వున్నావు. ఓ పోలీసు ఆరోపణ చేయకూడదు, నిరూపణ చేయాలి, అంతే కదా. ఓ పోలీసు వాళ్ళ దగ్గర ఒక పది లక్షలు పోయినాయి అని ఆరోపణ వచ్చింది అనకూడదు.
అవును.
పోలీసు పది లక్షల రూపాయలు పోయినాయి అన్నటువంటి ఫిర్యాదు మీద దర్యాప్తు చేస్తున్నాం అనాలి. ఇది సిస్టమ్. ఇక్కడ జీవీ రెడ్డి విషయంలో జరిగినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, తనకి ఈ వ్యవహారాలు తెలియదు, అడ్మినిస్ట్రేషన్ తెలియదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ప్రభుత్వంలో లక్ష్యాల గురించి తెలియాలి, దాని తెర వెనకాలన్న ఉద్దేశాలు తెలియాలి. నామినేటెడ్ పదవి అంటే అదేదో ఆకాశం నుంచి ఊడిపడే పదవి కాదు, తుమ్మితే ఊడే ముక్కు, నెంబర్ వన్. రెండవది, అది కేవలం రాజకీయ నిరుద్యోగుల ఆశ్రయం, అంతవరకే నామినేటెడ్ పదవి అంటే. అంతేగాని దాని మీద పెత్తనం మనం చలాయిస్తామంటే కుదరదు. రెండవది, ఈయనకు ఒక చక్కటి చాయిస్ ఇచ్చారు ఫైబర్ నెట్ అనేటువంటిది.
అవును.
ఈయన ఆయన ఉద్దేశం మంచిదే, దాన్ని పాపం ఎవరితోనో అన్నారట,
హ్మ్.
ఇన్ని పదివేల కోట్ల రూపాయల రేంజ్కి తీసుకెళ్తాను దీన్ని, అది ఇది అనేటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఫైబర్ నెట్ చరిత్ర తెలుసుంటే ఆయన ఈ మాట అనుండేవాడు కాదు.
హ్మ్.
సరే, మనం మీడియా నుంచి వచ్చాం, కేబుల్ నెట్వర్క్ నుంచి కూడా వచ్చాం కాబట్టి మనకు తెలుసు దాని వెనకాల కథ ఏంటనేది.
హ్మ్.
దాన్ని అడ్డు పెట్టుకుని డబ్బులు సంపాదించుకున్నది ప్రభుత్వం. రెండవది, కేబుల్ వాళ్ళ మీద పెత్తనం చలాయించడానికి ఉపయోగించుకుంది ఫైబర్ నెట్ ప్రభుత్వం.
హ్మ్. అవును.
వాస్తవంగా కేబుల్ ప్రపంచం స్వేచ్ఛాయుత ప్రపంచం. వాళ్ళు లైసెన్స్ తీసుకుంటారు, వాళ్ళ ఏరియాలో వాళ్ళు కేబుల్స్ వేస్తారు.
అవును.
దానికి గాను ప్రభుత్వంతో డిపెండెన్సీ ఏంటంటే వాళ్ళు ఆ కరెంటు స్తంభాల కాళ్ళది కేబుల్స్ ఉంటాయి కనెక్షన్, దానికి డబ్బులు కడతారు వాళ్ళు.
హ్మ్. అవును. అవును.
పోల్స్ చేసుకుంటే దానికి డబ్బులు కడతారు, మున్సిపల్ కార్పొరేషన్కి డబ్బులు కడతారు, జిఎస్టీ కడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఇన్ని రకాల పన్నులు కడుతున్నటువంటి నిజాయితీ పరులైనటువంటి వ్యవస్థ కేబుల్ నెట్వర్క్.
హ్మ్.
జనం రాత్రి పగలు పనిచేస్తారు వాళ్ళు. ఓ పక్కన ఎంఏ ఏదైతే దాన్ని ఏమంటామో మనం శాటిలైట్ ఛానల్స్ యజమానులు, వాళ్లతో మాట్లాడి మన తరపున మాట్లాడి రేట్లు తగ్గించే ఏర్పాటు చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక దాన్ని ఏమంటారు ఎయిర్టెల్ ఇట్లాంటి డిష్లు ఉన్నాయి కదా, దాంట్లో ఒక ఛానల్కి వసూలు చేసే రేటు వీళ్ళది చూడండి.
అదే. అవును. హ్మ్. అవును. డీటీహెచ్. హ్మ్.
ఒక కేబుల్ నెట్వర్క్ నాలుగు వందల నుంచి ఏడు వందలు ఆరు వందలు ఛానల్స్ ఇస్తుంది.
అవును.
ఈ ఆరు వందలు కనుక మీరు సేమ్ టు సేమ్ ఈ డిష్లో పెట్టుకుంటే ఇక్కడ వీళ్ళు రెండు వందల యాభై తీసుకుంటున్నారు కేబుల్ ఎంఎస్, ఇక్కడ మీకు ఎనిమిది వందలు అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సింపుల్ అనమాట. అంటే మీకు ఒక వ్యక్తిగా దాదాపు నాలుగైదు వందల రూపాయలు వీళ్ళు తగ్గించి ఇప్పిస్తున్నారు ఎంఎస్ఓలు.
హ్మ్. అవును.
అంత హార్డ్ వర్క్ చేస్తున్నారు. చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళంతా లైన్లు వేసుకునేది, నిచ్చెనలు వేసుకుని స్తంభాలు ఎక్కి వైర్లు బిగించుకున్నోళ్ళు.
హ్మ్. అవును.
అలాంటి వ్యవస్థ మీడియా వ్యవస్థ అయ్యేటప్పటికి, మాధ్యమ వ్యవస్థ అయ్యేటప్పటికి దాంట్లో దూరిపోయింది రాజకీయం.
హ్మ్.
దూరిపోయి ఆ ఎంఎస్ఓల మీద పెత్తనం చెలాయించడం, ఆ ఎంఎస్ఓలని బెదరేసి వీళ్ళకి ఏరియా కేబుల్స్ ఇప్పించుకోవడం, చివరికి ఆ ఎంఎస్ఓల దగ్గర నుంచి లాగేసుకోవడం కూడా జరిగింది చాలా ఏరియాలు.
హ్మ్. హ్మ్.
అది ఒక దోపిడీ జరిగింది.
హ్మ్.
ఇప్పుడు చాలా చోట్ల అయితే ఎంఎస్ఓ లేకపోతే పొలిటీషియన్ లింక్డ్గా నడుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ వ్యాపారం నడుస్తుంది.
అవును. హ్మ్.
ఈ కేబుల్లో ఉన్నటువంటి ఈ ఎంఎస్ఓల ద్వారా ఇంటర్నెట్ సేవలు కూడా అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి. అంటే డైరెక్ట్గా ఇంటింటికి కేబుల్ కనెక్షన్ ఏది ఇంటర్నెట్ ప్రొవైడ్ చేయాలా విత్ కేబుల్ అన్నది కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక నూట యాభై రూపాయలు కనెక్షన్కి ఇవ్వడానికి రెడీ అయ్యారు.
హ్మ్.
మన దగ్గర ఆల్రెడీ నూట యాభై రూపాయలు ఇప్పుడు రెండు వందల యాభై వసూలు చేస్తున్నారు కదా, పైన రాష్ట్ర ప్రభుత్వం ఇంకో నూట యాభై వేసుకుంటే ఇంటర్నెట్ కూడా ఇచ్చేయచ్చు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేసింది తెలివిగా, ప్రభుత్వపు సొమ్ము ఏం లేకుండా అదే ప్రజల నుంచి రెండు వందల యాభై రూపాయలు వసూలు చేయడం బిగిన్ చేసింది. నెంబర్ వన్. కేంద్రం ఇచ్చిన డబ్బులు వాడేశారు. నెంబర్ టూ, పైగా దీన్ని అడ్డు పెట్టి లోన్ తీసుకున్నారు బ్యాంకులో వేల వందల కోట్లు, వందల కోట్లు అప్పు తీసుకున్నారు ఫైబర్ నెట్ పేరుతో.
హ్మ్. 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 హ్మ్.
కేబుల్లో ఒక సామెత ఉంటుంది, మనకి బయట చరిత్రలో ఒక సామెత ఉంటుంది, రోడ్డు మీద పడేసిన పరుసు ప్రాప్తం ఉంటే మనకు వస్తుంది
హ్మ్. అవును.
అనేటువంటి. కానీ రోడ్డు మీద వేసిన కేబుల్ ఏ ప్రాప్తము ఉండదు.
అవును. హ్మ్.
కేబుల్కి ఒక మీటర్కి ఎనభై రూపాయలు తొంభై రూపాయలు ఛార్జ్ అవుతుంది. ఇది ఓఎఫ్సి ఆప్టికల్ ఫైబర్ కేబుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వేసాక ఇక పీక్కొచ్చుకుని చేసేది ఏం లే, ఎవడికి కోపం వచ్చి కట్ చేసినా వాళ్ళ బతుకు బస్ స్టాండ్, కేబుల్ వాళ్ళకి నరకమే అది.
ఇంకెందుకు పనికిరాదు. ఇంకంతే. అవును. అవును.
అంత సఫర్ అవుతున్నటువంటి వాళ్ళు లేకపోతే అసలు ఈ శాటిలైట్ ఛానల్స్ లేవు, ఈ వ్యవస్థ లేవు.
హ్మ్. అవును.
ఇట్లాంటి సందర్భంలో చంద్రబాబు గారికి ఆ వాళ్ళందరి వ్యాపార సంగతి తెలుసు కాబట్టి, ఎందుకంటే ఒకప్పుడు ఆ కేబుల్ ఛానల్స్ అన్ని సపోర్ట్ చేయబట్టినే కదా ఈ పార్టీలు తమ తమ సందేశాలను జనం దగ్గరికి తీసుకెళ్ళగలిగింది.
ఫైబర్. అవును. హ్మ్.
కాబట్టి ఫైబర్ నెట్ అనేటటువంటిది ఒక నామకే వాస్తేగా ఉంచారు. దాని మీద వచ్చే డబ్బులు అప్పులతో రాష్ట్ర ప్రభుత్వం ఏదో మళ్ళించుకుంటుంది.
అది.
అప్పట్లో పసుపు కుంకుమ, లేకపోతే jagan వచ్చిన తర్వాత ఇంకో దానికి ఇంకో దానికి మళ్ళించుకుంటుంది.
హ్మ్. అవును.
అందుకనినే కోటి అరవై లక్షల కనెక్షన్స్ ఉన్నటువంటి రాష్ట్రం, కోటి అరవై లక్షల కుటుంబాలు కదా మనకి.
హ్మ్. హ్మ్.
ఏ కుటుంబానికి టీవీ లేనోడు ఉన్నాడు ఇవాళ?
అవును. హ్మ్. హ్మ్. అవును.
కోటి అరవై లక్షలు అంటే సరే డిష్లు గిష్లు ఒక ముప్పై నలభై లక్షలు తీసేయండి, కనీసం కోటి కనెక్షన్స్ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
కోటి కనెక్షన్స్లో వీళ్ళకున్నది ఏడు లక్షల కనెక్షన్సే,
హ్మ్.
అంటే అతి తక్కువ ఉంది. రాష్ట్రం మొత్తం కేబుల్ ఉంది మళ్ళీ.
హ్మ్. అది. అవును.
ఇది జీవీ రెడ్డి లాంటి వాడు అడగడంలో తప్పులేదు, మనం ఎందుకు ఎక్స్పాండ్ కావాలి.
అవును. అవును.
కానీ ఎక్స్పాండ్ కావాలంటే ఏం చేయాలి?
హ్మ్.
కేబుల్ నెట్వర్క్ వాళ్ళని దెబ్బతీయాలి, ఆ వ్యాపారాలు దెబ్బతీయాలి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి. ఇప్పుడు ఇది మార్కెటింగ్ రాజ్యం. ఈనాడు నువ్వు సచ్చినట్టు కొనాల్సిందంటే పోరా అంటాం, సాక్షి సచ్చినట్టు కొనాల్సిందంటే పోరా అంటాం, ప్రజలు తిరగబడతారు.
హ్మ్. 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 హ్మ్.
అది కొనేలాగా ప్రజలు ఒప్పించాలి.
హ్మ్.
అంటే ఫ్రీగా ఇవ్వటమా ఇంకోటి ఇంకోటో చెయ్యాలి.
అవును. హ్మ్.
ఫ్రీగా ఇస్తే ఫైబర్ నెట్ మునిగిపోతుంది,
హ్మ్.
ఇవ్వకపోతే ఎవడు జనం తీసుకోవట్లేదు.
అవును.
ఎందుకు? కేబుల్లో సర్వీస్ చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఫైబర్ నెట్కి ఫోన్ చేయండి, కేబుల్ కనెక్షన్ రిపేర్కి ఎప్పుడు వస్తారో చూద్దాం, సిటీ కేబుల్కి చేయండి ఎంతసేపట్లో వస్తారో చూద్దాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈవెన్ మీకు డిష్లు కూడా చాలా చోట్ల తప్పనిసరి గత్యంతరం లేని పరిస్థితుల్లో పల్లెలోళ్ళు పెట్టుకుంటారు, కానీ పట్టణాల్లో పెట్టుకోరు డిష్లు.
అవును. అవును.
ఎందుకు అంటే ఆ డిష్ ఒకటి రిపేర్ చేయడానికి రమ్మను అంటే ఆ కస్టమర్ కేర్కి మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే ఇది కేబుల్ వాళ్ళకైతే కనుక తొందరగా వస్తారు. అందుకని నేను డిష్లు వచ్చి ఇన్ని రోజులైనా ఇంకా ఇవి సక్సెస్ అవుతున్నాయి. కేవలం హైఫై ఫ్యామిలీస్లో మాత్రమే అవి వాడుతున్నారు కానీ డిష్లు, అది కూడా దగ్గరలో కేబుల్ లేని చోట, మిగతా చోట్లంతా ఇవి పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది దీంట్లో రాజకీయ అవసరం ఉంది ప్రభుత్వానికి, వ్యాపార అవసరం ఉంది ప్రభుత్వానికి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా తెలియాలి ఈయనకి. ఇది స్టడీ చేయలేదు ఆయన.
హ్మ్. అవును.
ఈయన ఎంతసేపటికి ఏమనుకుంటున్నాడు, వ్యవస్థ అంతా నేను బాగు చేసేసాను, నేను ఏదో బాగు చేద్దాం అనుకుంటే వీళ్ళందరూ చెడగొడుతున్నాను అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అది ఆ కన్సర్న్ ఐఏఎస్లకు తెలుసు ఆ సంగతి.
అవును. కానీ సార్ ఒకటి గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్లో మీరన్నట్టు ఇన్ని కనెక్షన్లు ఉన్నా ఫైబర్ నెట్ కొన్ని చోట్ల కేబుల్తో టైఅప్ పెట్టుకుని కూడా ఫైబర్ నెట్ కనెక్షన్ని కొన్ని కేబుల్ నెట్వర్క్లు కూడా ఇస్తున్నారు.
ఇకపోతే
ఒకవేళ వాళ్ళకి కావాలంటే ఇవే ఈ మా కేబుల్ కనెక్షన్ కావాలా, ఫైబర్ నెట్ కనెక్షన్ కావాలని ఇస్తున్నారు. అయితే విస్తృతంగా దీన్ని ఇంకా తీసుకెళ్ళాలి, కనెక్షన్లు పెంచాలి అంటే ఏదో కొత్త రకమైన మార్గదర్శకాలు రావాలి. ఇప్పుడు జీవీ రెడ్డి లాంటి వాళ్ళు ఏదో ఆ ప్లేస్లో ఏ చైర్మన్ ఉన్నా చేస్తేనే కదా అవుతుంది. ఇప్పుడు ఇలాంటి ధోరణి ఉంటే ప్రశ్నిస్తే వాళ్ళని రాజీనామా చేయాలనో పక్కన పెడతా ఉంటే ఇంక ఎప్పటికీ ఆ ఫైబర్ నెట్ అనేది విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తుంది. ఏదో ఒక ఫైబర్ నెట్ ఉంది ఆంధ్రప్రదేశ్ లో అన్నట్టుగా ఇంక ఉండాల్సిందే.
నేననేది అదే. ఇప్పుడు ఇది విస్తృతమైంది అనుకోండి, అన్ని లక్షల మంది జీవితాలు నాశనం అయిపోతాయి, సంకనాగిపోతాయి కేబుల్ వాళ్ళ బతుకులన్నీ.
ఓకే.
ఇప్పటికే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా నాశనం అయిపోయింది, అటో ఇటో అయిపోయింది.
అవును.
ఇప్పుడు కేబుల్ కారణంగా కాస్త వ్యవస్థ మనకి, మన ప్రసారాలు అన్ని రకాల ఛానళ్ళు అక్కడ వస్తున్నాయి, ఏదో నడుస్తుంది. ఇప్పటికే కేబుల్ మీద ఒత్తిడి తెచ్చి ఇవన్నీ ఆపిస్తున్నారు. ఇప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చాక
అంటే వాళ్ళతో టైఅప్ పెట్టుకొని వాళ్ళతో టైఅప్ పెట్టుకొని లేదంటే కొన్ని కేబుల్ని ఇందులో మెర్జ్ మెర్జ్ చేసుకొని అట్లాగా కొత్త రకంగా ఏమైనా వెళ్ళొచ్చు కదా ప్రజల్లోకి, ఆలోచనలు ఏమైనా చేయొచ్చు.
అది కాదండి, నేను మీ ఇంటికి వచ్చేసి మీ ఇంట్లో రెండు గదులు నాకు ఇచ్చే అంటే మీరు ఒప్పుకుంటారా? ఎవడబ్బా సొమ్మురా నువ్వు అంటారు. వ్యాపారం నేను పెట్టుకోవడం ఏంది, నా వ్యాపారం నుంచి నీకు ఇచ్చేయడం ఏంది, నాకు అర్థం కాలే. నువ్వు చెయ్యి, నీ కేబుల్ కనెక్షన్ గొప్పదని చెప్పి నమ్మిచ్చు పబ్లిక్ని, వాళ్ళంతటా వాళ్ళు కావాలని అడిగేటట్టు ఉండాలి.
అవును. అవును.
ఎందుకు అడుగుతాడు?
ఇండివిజువల్గా అది.
వీళ్ళు ఏం చేస్తున్నారు, కేబుల్ ఎంఎస్ వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి, ఇదివరకటి రోజుల్లో డమ్మీ కేబుల్స్ అనేవాళ్ళం మేము. అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేబుల్ నెట్వర్క్ ఎస్ అనే కేబుల్ ఒకటి ఉంది, ఆ కేబుల్ నెట్వర్క్ ఊరంతా ఉంది.
అవును. అవును.
ఈలోపు వై అనే వాళ్ళు వచ్చారు, వచ్చి వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు కేబుల్ వేస్తుంటారు, కోట్లు ఖర్చు పెట్టేస్తుంటారు.
అవును. అవును.
అప్పుడు ఆ ఎస్ వాళ్ళు వచ్చి, అయ్యా ఇద్దరం కలిసి పోటీ పడితే మనకి ఎవరికి లాభం ఉండదు, అర్థం చేసుకోండి అంటారు. అప్పుడు ఈ వై వాళ్ళు ఏమంటారంటే, సరే అయితే నాకు కొంత మరి ఏదో వెసులుబాటు కదా, మరి ఇంత ఖర్చు పెట్టాను కదా అంటారు. సరే పది పది శాతం కనెక్షన్స్ నీకు ఇచ్చేస్తాను తీసుకో అంటారు.
అవును.
అంటే వాళ్ళు ఆల్రెడీ ఉన్న వాటిలో పది శాతం వీళ్ళకి ఇస్తారు, వీళ్ళు ఒక కంట్రోల్ రూమ్ పెట్టుకుని నడుపుకుంటుంటారు.
అవునవును. హ్మ్.
దీన్ని డమ్మీ కేబుల్ అంటారు.
హ్మ్.
వీళ్ళు నూ వంద రూపాయలకే కనెక్షన్ ఇస్తారు అవతల మూడు వందలు ఉన్నప్పుడు.
ఓకే. హ్మ్.
అప్పుడు ఆ ఎంఎస్ఓ ఏం చేస్తాడంటే, ఈ పబ్లిక్ ఎవరన్నా ఇంత డబ్బులు నేను పెట్టుకోలేనయ్యా అన్నారు అనుకోండి, అయితే అది తీసుకోండి అంటారు.
హ్మ్. ఆ!
అదే డమ్మీ కేబుల్ అంటాం. ఇప్పుడు అట్లా డమ్మీ కేబుల్గా ఉంది ఫైబర్ నెట్ అనేది, డమ్మీ కేబుల్గా ఉంది.
హ్మ్. అది. ఫైబర్ నెట్. హ్మ్. హ్మ్.
నీకు అది కావాలంటే అది, ఇది కావాలంటే ఇది.
పైగా రాష్ట్రం అంతా ఉంది పోనీ. హ్మ్.
కాకపోతే వ్యవస్థ మొత్తం ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక ఐదు వందల మందో వెయ్యి మందో ఎంఎస్ఓలు ఉన్నారండి, మాస్టర్ శాటిలైట్ ఆపరేటర్స్ ఉన్నారు.
కానీ హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ దగ్గర ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క ఐదు వందల నుంచి వెయ్యి మంది దాకా కేబుల్ ఆపరేటర్లు ఉంటారు.
హుహు.
ఒక్కొక్క కేబుల్ ఆపరేటర్ దగ్గర పది పదిహేను మంది పనిచేస్తుంటారు.
అవును.
ఈ ఎంఎస్ఓల దగ్గర పనిచేసే వాళ్ళు మళ్ళీ news, వాళ్ళ దగ్గర స్టాఫ్, ఇవన్నీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇదంతా ఎంత పెద్ద నెట్వర్క్, కొన్ని లక్షల మంది జీవితాలు ఆధారపడి ఉన్నాయి.
అవును.
ఆ లక్షల జీవితాన్ని రాజకీయం కోసం నాశనం చేస్తామంటే లక్షల కుటుంబాలు రేపు పొద్దున వీధిని పడవా?
అవును. హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా అసలు చేయాల్సిన పని ఏంటంటే ఇంటర్నెట్ వరకు చేపించుంటే అయిపోయి ఉండేది.
హ్మ్.
వాస్తవంగా కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఇంటర్నెట్ సేవలు అందుబాటులోకి తీసుకురావడం.
హ్మ్. హ్మ్.
ఇంటికి ల్యాండ్ కేబుల్ వేయడం అండి, internet cable. Fibre net only internet వరకు కేటాయించుకుంటే అద్భుతంగా నడిచేది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే ఫైబర్ నెట్ని ముందు ఉద్దేశం ఒకటైతే తర్వాత అర్థం చేసుకునే, మరి jagan మాత్రం ఎందుకు చేయలేదు, ఇంతకుముందు కూడా చంద్రబాబు ఎందుకు చేయలేదు ఫైబర్ నెట్?
హ్మ్.
అట్లాగా చంద్రబాబు టైంలోనే వచ్చింది ఫైబర్ నెట్.
హ్మ్.
కేంద్ర నిధులు ఇచ్చింది దాదాపు ఐదారు వందల కోట్లు, అది ఖర్చు అయిపోయింది, దాని మీద అప్పు చేశారు, అది ఖర్చు పెట్టేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఇప్పుడు దాంట్లో ఉన్న స్టాఫ్ అందరినీ నేను తీసేయమంటాడు, అదేమంటే జగ jagan టైంలో పెట్టుకున్నానంటారు, అందులో చంద్రబాబు టైంలో పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అది.
బేసిక్గా ఒక రకంగా ఈ ఫైబర్ నెట్టు, తర్వాత అదేది మన అదేదో టీవీ ఉంటుంది, గవర్నమెంట్ టీవీ, ఇప్పుడు తెలంగాణలో కూడా ఉంది,
హ్మ్. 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 అవునవును. హ్మ్.
అదొక టీవీ ఉంటుంది, అంటే ఒక శాటిలైట్ ఛానల్ టైప్ అనమాట.
హ్మ్.
అది కేబుల్లో అన్ని చోట్ల ఇప్పిస్తుంటారు.
అవునవును. హ్మ్. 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 అవును.
ఇవన్నీ ఓ రకంగా ఏంటంటే రాజకీయ నిరుద్యోగుల ఆశ్రయాలు.
హ్మ్.
ప్రభుత్వం ఎవరి పవర్లోకి వస్తే వాళ్ళ మనుషుల్ని పెట్టుకుంటారు ఉద్యోగాలు ఓ రకంగా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు అందులో కొంతమంది ఏంటంటే ఎవడొచ్చినా ఉంటారు వాళ్ళు, కొంత కొంత స్టాఫ్.
హ్మ్. హ్మ్.
ఎందుకయ్యా అంటే వాళ్ళకి సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు, మిగతాది పొలిటికల్ రిక్రూట్మెంట్స్ ఉంటాయి.
అవును. అవును.
ఉట్టి పొలిటికల్ రిక్రూట్మెంట్స్ని సాగ్రిగేట్ చేసి తీయాలి నువ్వు, అది కొంచెం టైం తీసుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నీ వాళ్ళని పెట్టాలి, వాళ్ళని తీయాలంటే మొత్తాన్ని తీసి అవతల పడేసేసేయాలంటాడు ఇతను.
హ్మ్. ఇంకా అలా ప్రభుత్వం మారినప్పుడల్లా స్టాఫ్‌ని మార్చేయాలంటే ఇంకేమవుతది?
మొత్తం నాలుగు వందల ఎనభై మందిని తీసి అవతల పడేయాలంటే రూల్ ప్రకారం ప్రభుత్వం, అది ప్రభుత్వ ఉద్యోగం, ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రేపు పొద్దున కోర్టుకు వెళ్ళారనుకోండి, అందరికీ జీతాలు ఇవ్వమంటే సావాలి, మళ్ళీ డబుల్ త్రిబుల్ అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదొకటి. రెండవది ఏంటి, అందరినీ అట్టగా గంపగత్తగా చేసి అవతల పడేయకూడదు.
హ్మ్.
అందులో తెలుగుదేశం వాడు కూడా ఉండి ఉంటాడు, నువ్వు అది సాగ్రిగేట్ చేయాలి.
అవును. హ్మ్.
ఇంకోటి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనేటటువంటిది ఎవరి అధికారంలోకి వచ్చినా ఉంటుంటారు.
హ్మ్.
అందులో పార్టీలు ఎవడు అధికారంలో ఉంటే వాడే వీళ్ళు కూడా.
హ్మ్.
ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారండి, మిగతా వాళ్ళందరూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్టే కదా.
అవును.
వాళ్ళందరూ ఎవరు పవర్లో ఉంటే వాళ్ళ తరపునే పనిచేస్తారు, అంతేగాని వాళ్ళకి ఇండివిజువల్ లాయల్టీ చూపించరు వాళ్ళు.
హ్మ్.
అది తెలుసుకోవాలి. ఇంత అనుభవం ఇతనికి ఎక్కడుంది?
హ్మ్.
ఏదో అకస్మాత్తుగా వచ్చాడు, మంచి వాక్చాతుర్యం ఉంది, దాంతో టీవీలో ఇదైంది, పోస్ట్ వచ్చింది, ఎనఫ్.
అదే కదా! హ్మ్. హ్మ్. మంచి పోస్ట్ కూడా దక్కింది. హ్మ్.
దాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి.
అవును.
మంచి లీడర్గా ఎదగాలి. నామినేటెడ్ పదవులు పొందినోడు ఉద్యోగిగా అధికారిగా ఫీల్ అవ్వకూడదు.
హ్మ్.
ఇక్కడ ఇతను అధికారిగా ఫీల్ అయ్యాడు.
అది. అవును.
అది రాజకీయ పదవి,
హ్మ్.
రాజకీయ ప్రయోజనాలు చూడాలి అక్కడ.
హ్మ్.
అక్కడ మిస్ అయ్యాడు అతను. రెండోది ఏంటంటే
ఒక రకంగా తొం తొందరపాటే ఈయన్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిందా?
మేబీ ఇప్పుడు తెలుగుదేశంలోనన్నా చాలామంది ట్రోల్ చేస్తున్నారు, చంద్రబాబు తప్పు చేశాడు, ఓ సమర్థుడైన నాయకుడని.
అవును.
ఏంటి అతను చూపించుకున్న సమర్థత?
హ్మ్.
వచ్చి ప్రెస్ మీట్ పెట్టి రాజద్రోహం అంట. రాజద్రోహం అంటే అర్థం తెలుసా?
అదే గదా!
నక్సలైట్లకి తీవ్రవాదులకి వాడేది అది. దేశానికి వ్యతిరేకంగా ఈ పాలన వద్దని చెప్పి ప్రజాస్వామ్యం వద్దనేటటువంటి.
అవును. హ్మ్.
సరే, అంత అందంగా పదం ఉంది కదా అని మాట్లాడేశాడు ఆయన.
అది. హ్మ్.
రాజద్రోహం అని ఒక ఐఏఎస్ని అంట అనొచ్చా?
అప్పుడు రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఆ పదం వాడితేనే ఒప్పుకోలేదు గదా!
ఇప్పుడు అదే పదం వీళ్ళు ఎట్ట వాడతారు రాజద్రోహం అనేటటువంటిది?
హ్మ్. అదే అదే గదా! ఈ విషయంలో మళ్ళీ.
ఒకటి మనిషి మంచోడు, నో డౌట్, చదువుకున్నోడు.
ఆ! అవును. హ్మ్.
కాకపోతే ఇది రాజకీయ పదవి, అక్కడ రాజకీయంతో ముడిపడి ఉంటుంది ఫైవ్ హండ్రెడ్ జీవితం అనేది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అవును. అవును. అవును.
అక్కడ మిస్ అయ్యాడు.
అవును. అవును. కానీ ప్రభుత్వం కూడా ఒక్
అందుకని అక్కడ చంద్రబాబు గారు కూడా తెలివిగా చేసిన పని ఏంది, ఇతను రాజీనామా ఆమోదించేశారు.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాలి. బాబు గారు ఆమోదించారు.
ఇమ్మీడియేట్‌గా ర ఆమోదించేసారు. అదే గదా! హ్మ్.
అట్లాగే దినేష్ కుమార్ని పక్క ట్రాన్స్ఫర్ చేశారు.
హ్మ్.
సింపుల్, వివాదం లేకుండా.
ఎందుకంటే ఇది ఇలాంటి వ్యవస్థలకు సంబంధించి ఇది రెండో ఇష్యూ అనుకుంటాను. మొన్న టీటీడీ విషయంలో అప్పుడు కూడా ఆ శ్యామలారావు గారికి ఆయనకి మధ్యలో ఆయన ఎదురుగుండానే వివాదం జరిగింది. అప్పుడు ఇంత సీరియస్‌గా యాక్షన్ తీసుకోకపోయినా ఇటువంటి రిపీట్ అవుతాయేమో అని ఈ యాక్షనా? అంటే ఒక రకంగా ఒక సంకేతం కూడానా? ఇలాగ నామినేటెడ్ పోస్ట్‌లో ఉన్న చైర్మన్‌లకి?
రేపు మాపో కులం తెస్తారు చూడండి ఇందులో, నాకు తెలిసి వైసీపీ వాళ్ళు.
అవునా? మళ్ళీ అదొకటుంది. అవును. ఈయన జీవీ రెడ్డి కదా!
అక్కడేమో రెడ్డి కాబట్టి అంటే ఆమోదించారు. అక్కడ డైరెక్ట్గా చంద్రబాబు ఎదురుగుండానే తిట్టుకున్నారు ఈవోను, ఏం మాట్లాడలేదు అని రేపు మాపో వీళ్ళు గెలుగుతారు.
హ్మ్. హ్మ్. ఆయన ఏం మాట్లాడలేదు. హ్మ్. హ్మ్.
పాయింట్ ఏంటంటే బేసిక్ కాన్సెప్ట్ ఒకటే.
అదే కదా!
ఈ ఇక్కడ తెలుగుదేశం సోషల్ మీడియానే అంటే వాళ్ళేమి పెయిడ్ ఆర్టిస్టులు అనను నేను, తెలుగుదేశం వీరాభిమానులే.
హ్మ్. అవును.
ఇవాల్టి యూత్ వేరు, పాత తరం వేరు.
హ్మ్.
ఒక సెక్షన్కి ఏంటంటే jagan వేసేయాలి, ఉరి తీసి పడేయాలి, కాల్చేవతలు పడేయాలి, వైసీపీ వాడిని వేసేయాలి, వైసీపీ అంటే లోపల వేసేయాలి.
అంతే. అంతే. ఏదో ఒకటి చేసేయాలి అర్జెంట్‌గా. హ్మ్.
ఇది మాస్ క్యారెక్టరైజేషన్.
అది. హ్మ్. అవును.
రియల్ తెలియనటువంటి వాళ్ళు ఇవన్నీ రెచ్చగొడుతున్నారు ఇక్కడ.
హ్మ్.
దానివల్ల దెబ్బతినేది వాళ్ళ పార్టీని వాళ్ళు అర్థం చేసుకోవట్లా,
అవును. హ్మ్.
వాళ్ళే రెచ్చగొడుతున్నారు ఇక్కడ.
అది.
ఇంకా చంద్రబాబును కూడా తిడుతున్నారు ఈయన ఎట్టాగే అధికారుల వెర్షన్ అని.
హ్మ్.
ఒక్క మాట చెప్పండి, చంద్రబాబు నాయుడు అధికారులు లేకపోతే బాబుకి అసలు పరిపాలన ఏంటండి?
అంతే గదా! అవును.
ఇప్పుడు ఓ డిటి నాయకు, ఒక సురేంద్ర బాబు, ఒక వ్యాసు, ఇట్లాంటి అధికారులతో పరిపాలనే కదా నువ్వు నడిచింది.
అవును.
చంద్రబాబు గారిది ఏముంది జన్మభూమి? ఇప్పుడు ఏముంది జన్మభూమి? శ్రమదానం ఏముంది ఇప్పుడు?
హ్మ్.
హ్మ్.
ఆ రోజునే మర్చిపోయిన ఇష్యూస్ కదా, పాట పాడుకున్నాం, ఎగిరి గంతులు వేసాం, ప్రచారం జరిగిపోయింది.
అవును.
బట్ ఈయన మంచి అడ్మినిస్ట్రేటర్ని ఎందుకు అనిపించుకున్నాడు ఆయన?
హ్మ్. హ్మ్.
మంచి అధికారులు తెచ్చి పని చేపిస్తాడని.
హ్మ్.
ఆ అడ్మినిస్ట్రేటర్ అనేది అధికారులతో పని చేయించాడు కాబట్టి, అధికారులతో సరిగ్గా పని చేయించలేకపోయాడని కదా జగన్మోహన్ రెడ్డి దెబ్బతింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అధికారులు దుర్వినియోగం చేశాడని కదా జగ jagan దెబ్బతింది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇక్కడ అధికారుల్ని వెనకేసుకొస్తున్నావని వీళ్ళు అంటున్నారు.
అవును.
ఇక్కడే తేడా. అధికారిని అధికారిగా చూడాలి, అది చంద్రబాబుకి తెలుసు.
అది. అవును.
అతి చేయడు ఆయన.
హ్మ్.
ఇక్కడ బేసిక్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి అంశం వెనకాల ఒక సూక్ష్మం ఉంటుంది.
చైర్మన్‌లే జాగ్రత్తగుండాలేమో. హ్మ్.
ఆ సూక్ష్మం గ్రహించాలి. ఇక్కడ చంద్రబాబు గారికి తెలుసు, ఒక పెద్ద వ్యవస్థని కొలాప్స్ చేయకూడదు మనం, కేబుల్ వ్యవస్థని.
అవును. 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 అవును.
అందుకోసం దీన్ని ఉంచాలంటే ఉంచుతారు అంతవరకే.
అంతే. హ్మ్.
అయితే జీవి రెడ్డి చెప్పిన దాంట్లో ఒక చిన్న సందేహం అయితే నాకు కూడా ఉంది, అది ఫ్యూచర్లో తేలాలి.
ఉందన్న పేరుకి. హ్మ్. హ్మ్.
నెట్వర్క్ను మూసేయబోతున్నారు వీళ్ళు, అందుకు నా పేరు వస్తుంది కాబట్టి నేను ఒప్పుకోవట్లేదు అన్నాడు.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
అంటే ఒక ఆరేడు నెలలు పోయాక ఆ నెట్వర్క్ మూసేస్తారా?
అవునా? హ్మ్.
ఇప్పుడు అదే ఇదివరకు గనక
యాక్చువల్‌గా అది వీళ్ళు తీసుకొచ్చిన సంస్కరణే కదా సార్ ఒకప్పుడు.
ఫైబర్ నెట్ ఏం చెప్పింది అదే కేంద్ర ప్రభుత్వ పాలసీ అండి.
ఆ! అదే. ఆ! అప్ ఇచ్చారు.
ప్రయోగాత్మక ఆంధ్రాకి ఇచ్చారు, ఇక్కడ ఫెయిల్ అయ్యింది, దేశవ్యాప్తంగా వదిలిపడేశారు.
అంటే అప్పట్లో బాబు గారు చాలా ప్రౌడ్‌గా చెప్పుకున్నారు గదా!
అదే అనేది నూట నలభై తొమ్మిది రూపాయలకే కేబుల్ కనెక్షన్ నిజంగా ఇచ్చారు ఎవరికన్నా?
నూట నలభై తొమ్మిది రూపాయలకి. హ్మ్.
ఇచ్చుంటే అసలు ఎట్టుంటారా జనం?
హ్మ్.
ఇప్పటికి మనం కేబుల్ వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు కడుతున్నాం?
అవును.
కాబట్టి ఆర్భాటం వేరు. అంటే ఇంకోటి కేబుల్ కనెక్షన్ కాదు ఇది, మళ్ళీ అక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును. అదే. అదే. అవును. హ్మ్.
ఇంటర్నెట్ కమ్ కేబుల్.
ఇన్ ఇంటర్ ఇంటర్నెట్‌గా.
ఇవాళ ఇంటర్నెట్ కేబుల్ కావాలంటే కేబుల్కి రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై ఇస్తున్నాం ఇళ్లలో.
అవును. హ్మ్.
ఇంటర్నెట్కి ఏడు వందలు కడుతున్నాం, మినిమం ఏడు వందలు, మ్యాక్సిమం వెయ్యి పన్నెండు వందల రూపాయలు.
అవును. హ్మ్. అవును. పన్నెండు వందలు అవుతుంది రెండు కలిపి.
ఈ రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఆరు వందలకి ఇవ్వమనండి, జనం ఎగబడతారు.
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
అది చేసే ధైర్యం ఉందా?
అదే కదా!
చూడాలి.
రైట్. రైట్. చూద్దాం మొత్తానికి వ్యవస్థలకు సంబంధించి అంటే ఇలాంటి ఆహ్, నామినేటెడ్ పదవుల్లో వచ్చి కూర్చునే చైర్మన్లకి ఇదొక బిగ్ సంకేతమా? జీవీ రెడ్డి రాజీనామా చేయడం, వెంటనే ఆమోదించడం. ఎందుకంటే ఎండీలకి చైర్మన్లకి మధ్య వివాదాలు, లేదంటే ఈఓలకి చైర్మన్లకి మధ్య వివాదాలు, ఇటువంటి భవిష్యత్తులో తలనొప్పులు కాకుండా ఉండాలి అంటే ఇలాంటి వేటో లేదంటే ఇటువంటి ఆహ్, నిర్ణయం కరెక్ట్ అని అనుకోవాలా? ఏం జరగబోతుంది? ఫైబర్ నెట్ అంశంలో నిజంగా క్లోజ్ అవుతుందా భవిష్యత్తులో? చూద్దాం.